Welcome to AK news. మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది. ధనవంతునికి కాదు గుణవంతునికి ఓటేయండి. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ధనవంతునికి ఓటు వేయకుండా గుణవంతుడైన కొప్పుల ఈశ్వర్కు ఓటు వేసి గెలిపించాలని జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు.
మంగళవారం మంథని పట్టణంలోని ఎస్ఎల్బి గార్డెన్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్తో కలిసి మంథని నియోజకవర్గ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ సౌమ్యుడని, తనను గెలిపించుకుంటే మంథని నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తగరం శంకర్లాల్, జక్కు రాకేష్, దాన్ర మార్కు, మంతిని సమ్మయ్య, పులిగంటి రాములు, పులిగంటి నరసయ్యతో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
చూస్తే పాపం 4 ఇల్లు కూలగొట్టిండ్రు. 4 ఇళ్ళ 5 ఇళ్ళ 4 ఇల్లు కూలగొట్టిండ్రు. 4 ఇల్లు కూలగొట్టి వసూలు మొదలుపెట్టిండ్రు. అంతేకాకుండా కొంతమందిని ఆ రోజు బోని మొత్తుకున్నారు. ఇవాళ చాలా మంది పిల్లలు అక్కడో ఇక్కడో ఉద్యోగాలు చేసుకుంటుంటే మాతా శిష్యులు కావచ్చు, అక్కడ మైనార్టీ స్కూల్లో కావచ్చు ఉన్నటువంటి వాళ్ళని ఉద్యోగాల నుంచి పీకిస్తున్నారు. అంతేకాకుండా ఏం చేసిందంటే ఇవాళ మనోళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించిండ్రు, ఇద్దరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించిండ్రు. ఒక్క మంచి పని అంటే ఒక మంచి పని చేయలే 4 నెలల, ఏ మంచి పని కూడా చేయలే. కానీ ఇవాళ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, నన్ను తిడుతున్నారు ప్రతిరోజు. నేను అడిగినా మొన్న ఇసుక గురించి మాట్లాడినావు కదా, ఇసుక ఏమైంది, ఇసుక ఆగుతలేదు కదా, నావే అన్నావు కదా ఇసుక పనులు, నా పేరు అయితే బయటికి రాలేదు, నా వాహనం బయటికి రాలేదు, రేవంత్ రెడ్డి ఫోటోలతో మాత్రం వాహనాలు దొరుకుతున్నాయి, అవి మాత్రం బయటికి వచ్చినాయి, కానీ పుట్టమధు వాహనం మాత్రం బయటికి రాలేదు. ఆ రోజు ఒకటో రెండో వాహనాలు ఏదైనా తప్పు జరగచ్చు కావచ్చు, కానీ ఇవాళ వందల వాహనాలు దొంగతనంగా పోతున్నాయి. ఎంత నీతులు మాట్లాడండి ఆ రోజు. ఈ ఇసుకంతా మీ తాతలది ముత్తాతలది, టిఆర్ఎస్ వాళ్ళు దోసుకుపోతున్నారు, 30 తారీఖు నాడు వచ్చే డబ్బులు వస్తారు, మీరు మంచిగా తీసుకోవాలి ఓటేయాలి నాకన్నాడు. మనమేమో రూపాయి ఇవ్వకపోతే సారేమో మంచిగా పైసలు ఇచ్చి అవి ఏ విధంగా 100 కోట్లు ఖర్చు అయినాయో దానికి మీరే సాక్ష్యం. కనుక ఓట్లు వస్తే ఒక రకంగా, ఓట్లు రాకుండా ఒక రకంగా ఏ విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉన్నదో మీరే చూస్తున్నారు. నిన్న మనం చూసినాం, ఛాయల దుకాణాల కాడ కనబడుతున్నారు. ఎన్నికల ముందు కటింగ్లు చేసుకుంటూ ఫోటోలు దిగిండ్రు, తర్వాత మళ్ళీ ఒక్కరోజు కూడా కటింగ్ చేసుకుంటలేరు. కానీ నా కటింగ్ మాత్రం మంతిలోనే, ఎప్పుడు ఎంటికలు పెరుగుతే అప్పుడు మంతిలోనే కటింగు. బట్టలు కూడా ఇక్కడనే ఇస్త్రీ జరుగుతాయి నాయి, డీజిల్ కూడా ఇక్కడనే పోసుకుంటా, భోజనం కూడా ఇక్కడనే ఉంటది. వాళ్ళు మాత్రం ఓట్లు వస్తే మా పేపర్లు టీవీలో కూడా గొప్పగా చూపిస్తారు వాళ్ళే. ఇక అబ్బా ఎవరు ఇక్కడ భోజనం చేయనట్టు, టిఫిన్ చేయనట్టు, ఇక వాళ్ళు టిఫిన్ తింటేనే, వాళ్ళు కటింగ్ చేసుకుంటేనే ఆ కటింగ్ ఆ టీలకు టిఫిన్లకు షో వచ్చినట్టు చాలా చూపిస్తున్నారు. ఓట్ల తర్వాత కూడా కొంచెం మా టీవీలో పేపర్లో చూపించాలి, అయ్యో ఈ ఓట్ల కోసమైనా ఈ టీలు కటింగులు అనేది ఇవాళ మనం చర్చ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సోషల్ మీడియాలో చాలా ఘోరంగా నేను అడిగిన వాటికి మాత్రం జవాబు చెప్తలేరు, కానీ నన్ను మాత్రం ప్రతిరోజు తిడతా ఉన్నారు. మామూలు తిట్లు కాదు. ఇంకా కూడా మీకు నా మీద ప్రేమ వస్తలేదు, ఒక్కరు కూడా ఖండిస్తలేరు. ఏం పాపం చేసినో మీకు నాకు అర్థమైతలేదు. ఒక్క పాపం కూడా నేను తెలిసి చేసి ఉండా. ఇప్పుడే శంకర్లాల్ చెప్పిండు, పోలీసు వాళ్ళకు భయపడితేనో మిలిటరీకి భయపడితేనో స్వాతంత్రం రాకపోవు, కేసీఆర్ కూడా బయలుదేరకపోతేనో ఇవాళ తెలంగాణ రాకపోవు, నాలాంటి వాళ్ళు ఎమ్మెల్యే కాకపోదు, మీరు కూడా ఎంపీపీలు జడ్పీటీసీలు కాకపోదు. కనుక ఎన్ని రోజులు ఈ భయం, ఎన్ని రోజులు ఈ ఒత్తిడికి మనం ఇంకా వనికి బతుకుతూ ఉంటాం? ఏ తప్పు చేయలేదని 4 నెలల్లో రుజువైపోయింది. ఇవాళ ప్రజలకు జవాబు చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీ ఇంకా కూడా నన్ను